Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Dailyvlogs. మనందరం కూడా Vinayakachavithi బాగా చేసుకున్న తర్వాత మళ్ళీ వీక్ని ఫ్రెష్గా స్టార్ట్ చేసేసాము. Vinayakachavithi వ్లాగ్లో నేను బ్రాస్ కలెక్షన్ చూపించా కదా, కొత్తగా తీసుకున్నాను అని. అవి క్వాలిటీ బాగున్నాయా లేదా అని అడుగుతున్నారు. నాకైతే క్వాలిటీ నచ్చాయండి. దీపాలు ఉన్నాయి కదా, ఆ ప్లేస్లో వాళ్ళు ప్రొటెక్టివ్ కోటింగ్ లాంటిది వేస్తారు. అంటే త్వరగా నల్లబడకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా కొన్ని ఉంటాయి. వినాయకుడి విగ్రహాలు మాత్రము బాగా షైనింగ్ ఉండి చాలా బాగున్నాయి అన్నమాట. వాటి గురించి ఎవరికన్నా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ బాక్స్లో అడగండి, తప్పకుండా నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. Vinayakachavithi వీడియోలో ఈ బుక్ గురించి చెప్పినప్పుడు చాలామంది కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అడిగారు, ఎలా పర్చేస్ చేయాలి అని. సో అడిగిన వాళ్ళందరికీ కూడా కామెంట్ కింద ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేశాను. సో ఎవరైతే కామెంట్ పెట్టారో తప్పకుండా చెక్ చేసుకోండి. Vinayakachavithi మేము చాలా బాగా చేసుకున్నాము. దాంతోపాటు నేను వీడియో పోస్ట్ చేస్తే మీరందరూ మంచి కామెంట్స్ చేశారు కదా, నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. వినాయకుడిని 3 రోజులు ఇంట్లో పెట్టుకున్నాం మేము. సో 3 రోజులు కూడా సిద్ధువే పూజ చేశాడనమాట. పిల్లలకి చిన్నగా నేర్పిస్తూ ఉంటే బాగుంటుంది కదా. తర్వాత ఇంకా మార్నింగ్ కదిలించేసి దగ్గరలో వినాయకుడి పందిరి ఉంది, అక్కడ పెట్టేశాము. సో that వాళ్ళన్నీ కలిపి ఒకేసారి నిమజ్జనం చేసేస్తారు. సండే మాల్కి వెళ్ళాము. మా హస్బెండ్ ఇప్పుడు ప్రజెంట్ చేసే ప్రాజెక్ట్ చాలా హెక్టిక్గా ఉందంట. తనకైతే అసలు ఫ్రీ టైమే దొరకట్లేదు. సరే ఇంట్లో వద్దు ఇవాళ ఎట్లయినా బయటికి వెళ్ళిపోదాము, నాకు అసలు ఇంట్లో ఉండాలనిపించట్లేదు అని అన్నారు. ఇంకేం చేసాము, ఉత్సవ్కి లంచ్కి వెళ్ళాము. ఇంట్లో వినాయకుడిని పెట్టుకున్నాం కదా, సో లైక్ ఫుల్ వెజ్ రెస్టారెంట్కి వెళ్దాము అని చెప్పి ఉత్సవ్కి వచ్చాము. ఇక్కడైతే ఫుడ్ చాలా నచ్చుతుంది నాకు. ఫస్ట్ వీళ్ళు మామూలుగా దహీ బల్లా ఉంటుంది కదా, అది ఇచ్చేసారు. దీన్ని చాట్ అని చెప్పారు, మాకు తెలియదు అనుకున్నారు పాపం. తర్వాత నాకు బాగా నచ్చేది దాల్ బాటి చూర్మా. అసలు దీనికోసమే వెళ్తూ ఉంటామన్నమాట మేము. అది ఢోక్లా ఒకటి చాలా బాగుంటుంది. ఈసారి అయితే ఢోక్లా ఇవ్వలేదు ఎందుకో మరి. దాల్ బాటి చూర్మా మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా గట్టేకి సబ్సీ అని ఒకటి శనగపిండితో కూర చేస్తారు. శనగపిండిని ఉడకపెట్టేసి కట్ చేసి, సో అది కూడా చాలా బాగుంటుంది అనమాట రోటీస్లోకి. లాస్ట్లో జిలేబీ సర్వ్ చేస్తారు, అది మాత్రం అసలు అవుట్ ఆఫ్ this world, చాలా బాగుంటుంది. తర్వాత ఏమో ఊరికే జస్ట్ అట్లా విండో షాపింగ్ చేస్తూ ఉన్నాం అనమాట. నేనైతే స్ట్రిక్ట్లీ అనుకున్నా ఏమీ కొనకూడదు అని చెప్పి, కానీ Home సెంటర్ కనిపించేసరికి ఏమవుతుందో తెలీదు, Home సెంటర్కి వెళ్ళా అనమాట. అక్కడ ఏదో ఒకటి తీసుకోవాలా వద్దా, సేల్లో అయితే నాకు నచ్చినవి బోల్డ్ అని ఉన్నాయి ఈసారి. బట్ నేనైతే మొన్న వినాయక చవితికి బాగా షాపింగ్ చేశానని చెప్పి స్ట్రిక్ట్గా నాకు నేను అనుకున్నాను, no I have to have control on myself అని చెప్పి. సో Home సెంటర్లో అయితే నేను జస్ట్ ఒక హ్యాండ్ వాష్ తీసుకున్నా, అది నేను వీడియో ఎండ్లో చూపిస్తాను. హెల్త్ అండ్ గ్లోలో చాలా మేకప్ ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. నేను అందులో ఐబ్రోకి సంబంధించి యాంగిల్డ్ బ్రష్ ఒకటి చూద్దామని వెళ్తున్నా. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి యాంగిల్ బ్రషెస్, బట్ ఏదైనా కొత్తది ఉందేమో ట్రై చేద్దాము అని. ఎందుకంటే మంచి బ్రష్ ఉంటే ఐబ్రోస్ చాలా నీట్గా ఫిల్ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ది ఆల్రెడీ నా దగ్గర ఉంది. నేను ప్రీవియస్గా మేకప్ వీడియో షేర్ చేసినప్పుడు చూపించా కదా. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇంకొక బ్రష్ ట్రై చేస్తున్నాను. అదేం తీసుకున్నా అనేది వీడియో ఎండ్లో షేర్ చేస్తాను. హెల్త్ అండ్ గ్లోలో బాగానే ఉంటాయండి, చాలా వెరైటీస్ ఉంటాయి. కాకపోతే నేను వాడేది చాలా బేసిక్ బ్రాండ్సే కాబట్టి నాకు కావాల్సిన వరకు నేను చూసి తెచ్చుకుంటాను. ఇంకా వేరేవి కూడా ట్రై చేయాలి అని అనుకోను. గార్నియర్ మైసెల్లార్ వాటర్ నా దగ్గర అయిపోయిందనమాట. సో అదొక బాటిల్ తీసుకుందామని వచ్చాను. దీన్ని యాక్చువల్లీ ఏమని స్పెల్ చేస్తారు, మైసెల్లార్ వాటరా మిసెల్లార్ వాటరా? సో మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే నాకు అది కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎందుకంటే నేను ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటా. వైట్ కలర్ క్యాప్ ఉంది కదా, అది విత్ ఆయిల్ వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి వితౌట్ ఆయిల్, సెన్సిటివ్ స్కిన్కి ఉంటుంది. ఆయిల్ బేస్డ్ ఎందుకు, మళ్ళీ పింపుల్స్ వచ్చేస్తాయేమో, ఏం ఆయిల్ యూజ్ చేస్తున్నారో మనకు తెలీదు అని చెప్పి నేనైతే అది వాడను. తర్వాత ఏదో చిన్న క్రాఫ్ట్ బజార్ లాగా ఉంటే అక్కడికి వెళ్ళాను అనమాట. ఇది ఒకటి చాలా బాగుంది. కాకపోతే నాకు ఇంట్లో ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు, అందుకని నేను అట్లీస్ట్ ట్రై కూడా చేయలేదు ఎక్కడ పెడితే బాగుంది అని ఆలోచించడానికి. ఎందుకంటే నాకు అసలు అప్పటికే ఓపిక లేదండి. ముందు రోజు Vinayakachavithi సెలబ్రేషన్స్, ఆ ముందు రోజు ఏమో అంత అరేంజ్మెంట్స్, నా పని అయితే ఫుల్గా అయిపోయింది. ఇది next day as usual school ఉంటుంది కదా మనకి. అదే అండి, పిల్లలు స్కూల్కి వెళ్తే మనం స్కూల్కి వెళ్తున్నట్లే, పిల్లలు కాలేజ్కి వెళ్తే మనము కాలేజ్కి వెళ్తున్నట్లే. సో ఇంకా అలా అనుకుని ఆ డేని స్టార్ట్ చేసేయాలి మనము. మన వాళ్ళు విండోకి బెల్స్ కట్టమన్నారు, ఇంతకు ముందు ఉండేవి కదండి. యాక్చువల్లీ విండోకి గోల్డ్ పెయింట్ వేస్తున్నప్పుడు అవి తీసేసాను అనమాట, ఇక తర్వాత పెట్టలేదు. సో మళ్ళీ మన వాళ్ళు అడిగేసరికి పెట్టా అనమాట. డేని వామ్ వాటర్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చలి పెరుగుతూ ఉంది కాబట్టి డైజెషన్కి, థ్రోట్కి అన్నిటికీ మంచిదన్నమాట. కొద్దిగా లూక్ వామ్ వాటర్ అట్లాగా కొద్దిగా లెమన్ పిండుకొని తాగితే బాగుంటుంది. యూజువల్గా నేను వెజిటబుల్స్ ఎలా ప్లాన్ చేసుకుంటానంటే, ముందు రోజు లేదా ఒక 2-3 డేస్ నుంచి హెవీగా తింటున్నా అనుకోండి, మధ్యలో 1 లేదా 2 రోజులు లైట్ ఫుడ్ తీసుకోవడానికి ఇష్టపడతాము. అంటే లైక్ ఎక్కువగా ఫైబర్ ఉన్నది, రసము అట్లా ఆ కాంబినేషన్స్లో తీసుకుంటూ ఉంటాం. పండగ రోజు హెవీగానే తిన్నాము, తర్వాత రోజు కూడా బయట తిన్నాం కాబట్టి బీన్స్లో బాగా ఫైబర్ ఉంటుందని బీన్స్ కట్ చేసి ఉంచుకున్నాం ముందు రోజే. సో బీన్స్ ఫ్రై చేసేసి రసం పెడుతున్నాను అనమాట.
నా వ్యూవర్స్ ఇంకొకటి కూడా ఎప్పటి నుండో రిక్వెస్ట్ చేస్తున్నారండి, నేను వినే డివోషనల్ సాంగ్స్ ఒక ప్లేలిస్ట్లో పెట్టి షేర్ చేయమన్నారు. సో ఆ ప్లేలిస్ట్ నేను త్వరలో షేర్ చేస్తాను పబ్లిక్ చేసి. అండ్ ఈ సాంగ్ వచ్చేసరికి సుబ్బలక్ష్మి అమ్మగారు పాడిన శ్రీమన్నారాయణ పాట అనమాట. ఎంత బాగుంటుందో అసలు. కిచెన్లో ప్రశాంతంగా పనిచేసుకుంటూ ఈ పాటలంతా వింటుంటే మనల్ని మనమే మర్చిపోతామన్నమాట. పని కూడా అసలు హెక్టిక్గా అనిపించదు. తప్పకుండా ట్రై చేయండి. ఆవిడ వాయిస్ రేజ్ చేసి అట్లా ఆ రేజ్ చేసిన వాయిస్ని ఒక ఫ్యూ సెకండ్స్ అక్కడే ఉంచుతారనమాట. అసలు అది ఎలా ఉంటుందంటే వినేటప్పుడు మనల్ని మనమే మర్చిపోతాము, మనం కూడా లీనమైపోతాం అనమాట. అంత బాగుంటుంది అసలు ఆవిడ పాడుతుంటే. వెంకటేశ్వర స్వామి సుప్రభాతం కానివ్వండి, ఇలాంటి పాటలన్నీ నేను ఎక్కువగా సుబ్బలక్ష్మి అమ్మగారు పాడినవే వింటూ ఉంటా అనమాట. అంటే ఆవిడ పాడింది ఏంటంటే చాలా ఆథెంటిక్గా ఉంటుంది, అదొక ప్రశాంతత కూడా అనిపిస్తుంది. నాకు అరుణాచల్ శివ పాట, తర్వాత సుబ్బలక్ష్మి అమ్మగారు పాడిన పాటలు, విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామము, ఇవన్నీ నా ఫేవరెట్. నేను తప్పకుండా ప్లేలిస్ట్ని నేను త్వరలో షేర్ చేస్తాను. సిద్ధు వినాయకుడి దగ్గర దీపం పెట్టాలన్నమాట. యాక్చువల్లీ ఇదంతా కూడా మండే షూట్ చేశాను. సో వినాయకుడిని కదిలించే ముందు దీపం పెడతాం కాబట్టి కొద్దిగా అక్కడ తుడిచేద్దాము, బయట కూడా తుడుద్దాము అని చెప్పి జస్ట్ మాప్ పెట్టేస్తున్నాను. ఇల్లంతా అయితే మాత్రం తుడవటం కుదరదండి మార్నింగ్ టైంలో. బ్రేక్ఫాస్ట్కి ఏమో సింపుల్గా ఉంటుంది అని చెప్పి యాపిల్, ఓట్స్, బనానా, కొద్దిగా సిన్నమన్ పౌడర్ ఇవన్నీ వేసి ఒక స్మూదీ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. ముందే వాటర్ యాడ్ చేసుకోకూడదు. యాపిల్, బనానా, ఓట్స్ ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి అలాంగ్ విత్ సిన్నమన్ పౌడర్. ఆ తర్వాత 1 లేదా 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా అయ్యే వరకు కూడా మనం బ్లెండ్ చేసుకుంటే తాగడానికి ఈజీగా ఉంటుంది. సో కన్సిస్టెన్సీ వచ్చేసరికి థిక్గా కావాలా థిన్గా కావాలా అనేది ఇంకా మీరే డిసైడ్ చేసుకోవచ్చు. థిక్గా ఉందనుకోండి చక్కగా స్పూన్ తోటి తినేయచ్చు అనమాట. యాక్చువల్లీ స్పూన్తో తిన్నది కొద్దిగా ఫిల్లింగ్గా కూడా అనిపిస్తుంది. మొన్న ఎవరో ఒక డౌట్ రేస్ చేశారనమాట, ఓట్స్ పచ్చివి అట్లా వేసేస్తే స్మెల్ వస్తుందా అని. మన వ్యూవర్ ఒకరు కామెంట్ చేశారనమాట, అంటే దానికి రిప్లై ఇచ్చారు, లైక్ లైట్గా రోస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి అని. Yeah, you can do it either ways. పచ్చివి యాడ్ చేసుకోవచ్చు లేదా రోస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, బాగానే ఉంటాయండి. సిద్ధుకి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను. బీన్స్ ఫ్రై అండ్ రసం పెట్టేస్తున్నా తనకి, అలాంగ్ విత్ కొద్దిగా మజ్జిగ అండ్ కుకుంబర్ పీసెస్ కూడా కట్ చేశాను. నేను వాడే హాట్ ప్యాక్ బ్రాండ్ చాలామంది అడిగారు కదా, I think ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. నేను వాడేది Home పఫ్ అనమాట, HOMEPUFF, home puff brand. ఇప్పుడు అది అవైలబుల్ లేదు కాబట్టి మీరు బోరోసిల్ కూడా ట్రై చేయండి. అంటే బోరోసిల్ కూడా వేరే అదర్ ఛానల్స్లో, I mean like ఇన్స్టాలో వాడటము నేను చూశాను. కానీ అందరూ లంచ్ బాక్స్ గురించి అడుగుతుంటే నేను లింక్ షేర్ చేయలేకపోతున్నాను, అదే కొద్దిగా బాధగా అనిపిస్తుంది. నిజంగా పిల్లలకి వేడివేడిగా పెట్టాలి అని అది తాపత్రయం ఉంటుంది కదా ఎవరికైనా సరే. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం కల్లా మోస్ట్ ఆఫ్ the lunch మనకి కంప్లీట్ అయిపోతుంది కదా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పిల్లలకి వేరే వండుతాము, మనం వేరే చేసుకుంటాం. అలాంటప్పుడు మనకి కిచెన్లో కొద్దిగా ఎక్కువ పని ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ హాట్ ప్యాక్ కొన్న తర్వాత మాత్రము నేను మాకను సిద్ధుకి ఒకటే ప్రిపేర్ చేస్తున్నానండి. నిజంగా ఇది ఒక లైఫ్ సేవర్ అని చెప్పచ్చు. వేడిగా ఉండటం వలన వాడు కూడా కొద్దిగా గొడవ చేయకుండా తినేస్తున్నాడు. కాఫీ డికాషన్ వేసేసిన తర్వాత యాజ్ యూజువల్ అండి, కిచెన్ మొత్తం సర్దేసి ఎక్కడొక్కడ పెట్టేసుకొని డిషెస్ అన్నీ కూడా సింక్లో వేసేసా. సిద్ధు వాళ్ళకి SA1 start అవుతుందండి. సో తన్ని చదివించాలి కదా, అందుకనే నేను వీడియో పోస్ట్ చేయలేదన్నమాట. అందుకే వీడియో లెంగ్త్ కూడా తక్కువ ఉంది, నేను తక్కువ షూట్ చేశాను. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి మామూలుగా క్లాస్లో నోట్స్ అట్లా ఏమి ఇవ్వరు, రన్నింగ్ నోట్స్ రాసుకుంటారు అండ్ వాళ్ళ ఓన్గా ప్రిపేర్ అవ్వాలన్నమాట ఏదైనా. కానీ ఓన్గా ప్రిపేర్ అయినా సరే టెక్స్ట్ బుక్లో ఏది ఉందో కరెక్ట్గా అవే లైన్స్ రాయాలి, లేదంటే మార్క్స్ ఇవ్వట్లేదు. అసలు ఎలా మేనేజ్ చేయాలో అర్థం కావట్లా. అప్పుడండి నోట్స్ ఇచ్చేవాళ్ళు కాదు. నేను మిషనరీ స్కూల్లో చదివాను. చక్కగా స్టేట్ సిలబస్సే, కాకపోతే బుక్స్ అన్నీ చదివేసుకొని టర్మినాలజీ యూస్ చేసి మన ఓన్ వర్డ్స్లో రాస్తే మన కాన్సెప్ట్ వచ్చిందా లేదా అనేది టీచర్స్కి తెలుస్తుంది కదా, దాని ప్రకారం మార్క్స్ వచ్చేసేవన్నమాట. మాకు బాగానే స్కోర్ చేసుకునే వాళ్ళము, టీచర్స్ కూడా చక్కగా కరెక్ట్ చేసేవాళ్ళు. ఉన్నది ఉన్నట్టే టెక్స్ట్ బుక్లో అవన్నీ మగ్గప్ చేసి రాయాలి, ఆ కాన్సెప్ట్ అయితే మా స్కూల్లో ఉండేది కాదు. బట్ ఇప్పుడైతే ఎందుకు మళ్ళీ ఇట్లా చేంజ్ అవుతుందో తెలియట్లా. పిల్లలు ఓన్గా విత్ టర్మినాలజీ అంతా యూస్ చేసి రాస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇవాళ మధ్యాహ్నం కొంచెం ఫ్రీ టైం దొరికితే నెయిల్ పాలిష్ కూడా వేసుకున్నాను అనమాట. లాక్మే అబ్సల్యూట్లో గ్రీన్ కలర్. ఐబ్రో బ్రష్ ఇదేనండి నేను తీసుకొచ్చింది. యాంగిల్ బ్రష్ అని చెప్పాను కదా, సో ఇది ఒకటి ట్రై చేద్దామని అనుకున్నాను. ఇది హెల్త్ అండ్ గ్లోలో తీసుకున్నాను. దీన్ని యాంగిల్డ్ బ్రష్ అంటారు. ఇక్కడ క్రాస్గా ఉంటుంది అనమాట. సో మనకు ఐబ్రోస్ ఫిల్ చేసుకోవడానికి బాగుంటుంది. మరీ లావుగా ఉండదు, మరీ సన్నగా ఉండదు. ఇది ఒకవేళ కొద్దిగా లావుగా వచ్చిందనుకోండి, అది ఐ షాడోకి వాటికి బాగుంటుంది, బ్రో ఫిల్లింగ్కి బాగోదు. బ్రో ఫిల్లింగ్కి ఇట్లా ఉండాలన్నమాట.
అండ్ వెనక బ్రష్ వచ్చేవి అవన్నీ ఉంటాయి. సో థిక్ ఐబ్రోస్కి అయితే అది తీసుకోవచ్చు. నాది చాలా థిన్ ఐబ్రోస్ కాబట్టి ఇది సరిపోతుంది అనమాట. తర్వాత ఏమో ఈ Garnier micellar water, Lakme nail polish remover తీసుకొచ్చాను. తర్వాత ఈ హ్యాండ్ సోప్ డిస్పెన్సర్ ఒకటి తీసుకొచ్చా, 314 రూపీస్. చాలా బాగుంది క్వాలిటీ అయితే. యూజువల్గా మనకి ఇంత తక్కువకైతే రావండి ఇంత మంచివి. లైక్ డిజైన్ అదంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు ప్రెసెంట్ I think Home సెంటర్లో ఆఫర్ ఉంది, అందుకే వచ్చినట్లుంది కొద్దిగా తక్కువకి. వెబ్సైట్లో కూడా యాక్చువల్లీ ఇది అవైలబుల్ ఉంది. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయొచ్చు. అంటే నేను Home సెంటర్లో ఇంకోటి పర్చేస్ చేద్దామని చెప్పి చెక్ చేశాను, ఇది ఉంది. బట్ మీరు చూసేసరికి మరి ఉంటుందో లేదో తెలీదు. ఇది 314 రూపీస్ పడింది. లైక్ ప్రైస్ వచ్చి 449 అట్లా ఉందనుకుంటా.
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.